నా పేరు Gunukula Vijayalakshmi. Janasena stand with Prashanthi Reddy గారు. సభ్య సమాజాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిన ప్రసన్న వ్యాఖ్యలను మేమందరమీ జనసేన తరఫున ఖండిస్తున్నాము. ఒక నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మేడం గారు. తను భారీ మెజారిటీతో ఈరోజు 50,000 ఓట్ల మెజారిటీతో ప్రశాంతి రెడ్డి మేడం గెలవడం జరిగింది. ప్రసన్న కుమార్ రెడ్డి, నేను అయ్యా ప్రసన్న, మీరు నేను 6 సార్లు ఎమ్మెల్యే, మా నాన్న 6 సార్లు ఎమ్మెల్యే అని మీరు చెప్పడం జరిగింది. రాజకీయాలలో మీరు నేర్చుకున్నది ఇదేనా అని మేము జనసేన పార్టీ తరఫున అడుగుతున్నామండి. ప్రశాంతి రెడ్డి గారు ఒక మహిళగా ఫస్ట్ మహిళా ఎమ్మెల్యేగా కోవూరు తరఫున పోటీకి దిగినప్పుడు అప్పుడు ఇలాగే అసభ్యకర వ్యాఖ్యలు మీరు చేయడం జరిగింది. తను డబ్బు కోసం రాజకీయాల్లోకి రాలేదండి, ప్రజల కోసం, ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో ప్రశాంతి మేడం గారు ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. అలాగే కూటమి ప్రభుత్వ పెద్దలందరూ కలిసి ఒక మహిళా ఎమ్మెల్యేని ఇంత అమానుషంగా మాట్లాడిన ప్రసన్నని అతను ఎంతటి వారైనా సరే మనం తగిన శిక్ష విధించేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇకపై ఏ మగవారైనా మహిళ గురించి మాట్లాడాలి అంటే ఆలోచించి మాట్లాడే విధంగా చట్టాలు తీసుకురావాలని కోరుతున్నాము. ఈ ఘటన పురుషాధిక్యతతో కళ్ళు మూసుకుపోయిన అందులందరికీ కనువిప్పు కావాలని, అలాంటి చట్టాలు తీసుకురావాలని మేము మహిళల తరపున డిమాండ్ చేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక కుటుంబాన్ని సమర్థవంతంగా నడిపిన మహిళ రాజకీయాల్లోకి రావాలి అని చెప్పడం, ఆ స్ఫూర్తితో నాలాంటి మహిళలు ఎంతమందో ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రసన్న చేసిన వ్యాఖ్యలు స్త్రీ సాధికారతకే మాయని మచ్చ. ఇప్పుడిప్పుడే వస్తున్న మహిళలందరూ ఈ వ్యాఖ్యలు విని భయభ్రాంతులకు గురవడం జరిగింది. ఒక మహిళ అనే వివక్షతో ఈ అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడిన ప్రసన్నకి కఠినమైన శిక్ష విధించాలి, ప్రసన్న సిగ్గుపడాలి అనే విధంగా శిక్షలు రావాలని కోరుకోవడం జరుగుతుంది. ఈ విషయంలో ప్రసన్న కుమార్ రెడ్డి, ఈ విషయంలో ప్రశాంతి రెడ్డి మేడం గారిని స్ఫూర్తిగా తీసుకుంటున్నాం. మీరు చేసిన వ్యాఖ్యల్ని ఒకసారి మీ తల్లికి, మీ భార్యకి, మీ చెల్లికి చూపించి మాట్లాడవలసిందిగా, ధైర్యంగా తను మీడియా ముందర మాట్లాడవలసిందిగా చెప్పింది. అంటే మీరు చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయో మీరే అర్థం మహిళలందరికీ తెలుసండి. రాబోయే రోజులలో ఇలాంటి వ్యాఖ్యలు ఎవ్వరూ మాట్లాడకుండా మనం కఠినమైన కేసులు పెట్టి శిక్షలు విధించాలని కోరుతున్నాము. వైసీపీ మొదటి నుంచి వైసీపీ స్త్రీలను కించపరుస్తూనే ఉంది. ఎప్పుడు వ్యవస్థాపకమైన ప్రశ్నలు కాకుండా ఇంటిలోని ఆడవాళ్ళని, కుటుంబంలోని సభ్యుల గురించి మాట్లాడడమే సంస్కృతిగా పెట్టుకున్నారు. అదే సంస్కృతిని ప్రసన్న కుమార్ రెడ్డి కొనసాగిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోనే కాదు, సాటి మనుషులుగా కూడా సహించే పరిస్థితి ఉండకూడదని మేము కోరుకుంటున్నాము. ఒక మహిళ వయసును కూడా చూడకుండా ఒక మహిళా ఎమ్మెల్యే మీద అనుచిత వ్యాఖ్యలు చేసి తను తీవ్ర మనస్తాపానికి గురి చేసిన ప్రసన్న సిగ్గుపడాలి. మాట్లాడాడు అంటే మనలాంటి మామూలు మనుషుల పరిస్థితి ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మా ఎమ్మెల్యే గారు తను చేస్తున్న పోరాటానికి మా జనసేన తరపున మేమందరమీ తనకి బేషరతుగా మద్దతు తెలియజేస్తున్నాము. ఈ విషయంలో మానవ హక్కుల కమిషన్, అన్ని రంగాల మహిళా సంఘాలు ఏకమై ప్రసన్నకి బుద్ధి చెప్పాలని, కఠిన శిక్ష విధించాలని మేము కోరుకుంటున్నాము. ప్రసన్నకి తగిన బుద్ధి చెప్పాలి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
వస్తున్నా వస్తున్నా.